దక్షిణ భారతదేశంలో అత్యంత ఆదరణ పొందిన చక్కటి ఆభరణాల బ్రాండుల్లో ఒకటైన PMJ జ్యువెలర్స్ తమ నూతన స్టోర్ను అనకాపల్లి జిల్లా అనకాపల్లి మెయిన్ రోడ్లో అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Corporation Chairman Govinda Satyanarayana, Anakapalli నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర పాల్గొని వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను PMJ jewellers state head Hyder Ali, cluster head Anand Jalagam శాలువాలు కప్పి సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు పీలా గోవింద సత్యనారాయణ, భీమరశెట్టి రాంకి, మల్లా సురేంద్ర మాట్లాడుతూ, దక్షిణ భారతదేశంలో అత్యంత ఆదరణ పొందినటువంటి PMJ జ్యువెలర్స్ అనకాపల్లి వినియోగదారులకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ షోరూం పెట్టడం ఆనందంగా ఉందని, ఈ సందర్భంగా PMJ యాజమాన్యానికి, స్టాఫ్కి అభినందనలు తెలియజేస్తున్నామని తెలిపారు. అలాగే మంచి మంచి డిజైన్లతో పాటు మహిళలకు ప్రత్యేక డిస్కౌంట్ ఇవ్వాలని కోరారు. అలాగే అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులతో ఈ సంస్థ మరింత అభివృద్ధిలోకి రావాలని మనసారా ఆకాంక్షించారు. అలాగే PMJ jewellers state head Hyder Ali, cluster head Anand Jalagam మాట్లాడుతూ, శ్రీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులతో PMJ జ్యువెలర్స్ 42వ బ్రాంచ్ని అనకాపల్లిలో ఓపెన్ చేయడం జరిగిందని, దీనికి ప్రధాన కారణం స్థానికంగా మాకు కస్టమర్లు ఎక్కువగా ఉన్నారని, వారి ఆలోచనకు తగ్గట్టుగా మేము డిజైన్స్ రూపొందించడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రతి ఒక్క ఆభరణం ఒక ట్రస్టబుల్గా ఉంటుందని, ముఖ్యంగా తమ స్టోర్లో డైమండ్ క్వాలిటీ తెలుసుకోవడం కోసం డైమండ్ టెస్టింగ్ మెషిన్ను ఏర్పాటు చేసి చెక్ చేసి చూపించడం జరుగుతుందని తెలిపారు. అలాగే ప్రతి నెల డబ్బులు దాచుకుని తరుగు లేకుండా బంగారు ఆభరణాలు తీసుకునే విధంగా సేవింగ్ అకౌంట్ కూడా పెట్టడం జరిగిందని తెలిపారు. అలాగే కొత్తగా ప్రారంభించిన ఈ స్టోర్లో 20,000కు పైగా చేతితో తయారు చేసిన డిజైన్లు ప్రదర్శించబడుతున్నాయని, వీటిలో పెళ్లి ఆభరణాలు, వరుడి కలెక్షన్లు, హాఫ్ శారీ ఆభరణాలు, కానుకల కోసం వస్తువులు, పండుగలు మరియు ప్రత్యేక సందర్భాల ఆభరణాలు, భారీ రకాలుగా తేలికపాటి నగలు, సెలబ్రేషన్ రింగులు, మంగళసూత్రాలు మరియు ప్రత్యేకమైన PMJ jewellers super star bracelet ఉన్నాయన్నారు. అలాగే ప్రత్యేకంగా డిసెంబర్ 5వ తేదీ వరకు గోల్డ్ కాయిన్ ఆఫర్ నడుస్తుందని తెలుపుతూ, అందరూ వచ్చి మన PMJ షాప్ని విజయవంత బాటలో నడపాలని మనసారా కోరుకుంటున్నామన్నారు.
లోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ PMJ jewellers ఈరోజు అనకాపల్లిలో బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మహిళలకి ప్రత్యేక డిస్కౌంట్లు ఇవ్వాలని మేము పర్సనల్గా కోరుకుంటూ, ఈ సంస్థ అనకాపల్లిలో నూకాల అమ్మవారి ఆశీస్సులతో మరింత అభివృద్ధిలోకి రావాలని మేనేజ్మెంట్ కోరుకుంటూ, thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అనకాపల్లిలో అతి పెద్ద గోల్డ్ మార్కెట్లో మంచి ఇమేజ్ ఉన్న సంస్థ PMJ. ఈ సంస్థ చెన్నైలోని, హైదరాబాద్లోని, కర్ణాటక బెంగళూరులోని పెద్ద టర్నోవర్తో కూడిన సంస్థ. ఇది మంచి సంస్థ. ఈ సంస్థలో నేను 18 ఇయర్స్ బ్యాకే పర్చేజ్ చేశాను. మంచి మోడల్స్ ఉంటాయి. మన అనకాపల్లికి మంచి సరైన టేస్ట్ అందించగల సంస్థ. ఈ సంస్థ మంచి సర్వీస్ అందించి కస్టమర్స్తో మంచి మన్ననలు పొంది మంచి టర్నోవర్ సాధించాలన్నదే నా ఆకాంక్ష. అలాగే ఇక్కడ అనకాపల్లిలో కూడా మన మహిళలకు ఎక్కువ గోల్డ్ పై ఎక్కువ మక్కువ. మన అనకాపల్లిలో పట్టణంలో ఈ షోరూమ్ వల్ల అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తపరుస్తుంది.
ఈరోజు అనకాపల్లి పట్టణంలో బంగారంలో మరి ఎంతో బ్రాండ్ PMJ jewellers Anakapalli branch 42వ బ్రాంచ్ అనకాపల్లి ప్రారంభించిన సందర్భంగా ముందుగా PMJ ఓనర్స్కి, వాళ్ళ స్టాఫ్కి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా అనకాపల్లి జిల్లా కేంద్రంలో రూరల్ ప్రాంతం ఎక్కువ ఉంది. ఎందుకంటే చాలా మంది మరి వివాహాలకి ప్రత్యేకంగా విశాఖపట్నం వెళ్ళి PMJలో కొనుక్కునేవారు. ఇప్పుడు ఆ సమస్య లేకుండా అనకాపల్లిలోనే ఈ షోరూమ్ ఉండడం వల్ల అందరికీ కూడా దగ్గరగా ఉంటుంది. మరి బ్రాండ్ అంబాసిడర్గా మన మహేష్ బాబు గారు కూతురు సితారా గారు మరి ఇది లాంచ్ చేశారు హైదరాబాద్లో. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వినియోగదారుల తాలూకా మన్ననలు పొంది హై క్వాలిటీ ప్లాటినం కానీ, గోల్డ్ కానీ, డైమండ్స్ కానీ చక్కటి క్వాలిటీతో బెస్ట్ ప్రైస్తో మరి అందరికీ కూడా కస్టమర్స్కి అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా అనకాపల్లిలో మా టౌన్లో పెట్టినందుకు వారికి మరొక్కసారి యాజమాన్యానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు. Thank
So we are very delighted to launch our 42nd store, PMJ 42nd store at Anakapalli. So as Anakapalli is expanding and I mean, Anakapalli is growing, as developing, so we thought to have our own store here, PMJ store. We are basically specialized in diamond jewelry, fine jewelry basically, and studded jewelry and the gold jewelry. So we are here from last 60, 1964, 60 years legacy ఉన్నాయి. Basically, we are 60 years legacy in jewelry industry. We have at Karnataka, we have in Tamil Nadu, we have in Andhra Pradesh, we have in, I mean, Telangana. So we are looking at to expand our business in entire worldwide. Basically, next, mostly very soon we will be launching our store in USA also as a launch, probably in Dallas. And We are looking out to give a very good designs, very good service, very good hospitality to the people here. Basically, for different, we'll have experience at PMJ. We have a diamond testing machine, we have a carat meter for old gold. So all these facilities, you get a good clarity, good transparency in this jewelry industry. So we would like request you to please visit our store at Anakapalli and please come and bless us, and definitely we will require your support and cooperation. Thank you very much. Thank you.
నమస్తే అనకాపల్లి. ముందుగా శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఈ రోజు మన PMJ jewellery 42వ బ్రాంచ్ ని మన అనకాపల్లిలో ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి మాకు ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో కస్టమర్ సంఖ్య మాకు చాలా బలంగా ఉండటం, వారి ఆలోచనలు తగ్గట్టుగా మా డిజైన్స్ ఇక్కడ మేము రూపొందించడం జరిగింది. అలాగే ప్రతి జ్యువెలరీ కూడా చాలా ట్రస్టబుల్ గా అండి. అంటే మనం ఇప్పుడు తీసుకుంటున్న గోల్డ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనకి 916 హాల్ మార్క్, అలాగే డైమండ్ లో కూడా మనకి ఒక నిర్దిష్టమైనటువంటి స్పష్టత కావాలి. ఇప్పుడు కూడా మనం అమ్ముతున్నటువంటిది ఏ సర్టిఫికేట్ అమ్మడం అనేది ఎంత ఇంపార్టెంట్ ఉందో, అమ్ముతున్న వస్తువు కూడా న్యాచురల్ డైమండ్ ఉందా లేదా అనేది మనకు తెలియాలి అంటే కనుక ఖచ్చితంగా మన PMJ jewellers వస్తే కనుక డైమండ్ టెస్టింగ్ మిషన్ తో మనం చూపిస్తున్నాము. అలాగే గోల్డ్ లో హాల్ మార్క్ జ్యువెలరీ ఎలాగైతే ఉందో డైమండ్ లో కూడా డిటిఎం అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ పెట్టి ఈ రోజు ప్రతిదీ కూడా ఒక అద్భుతమైనటువంటి క్వాలిటీ తోటి ఈ రోజు అనకాపల్లిలో 42వ బ్రాంచ్ ని మనం స్థాపించడం జరిగింది. దీనితో పాటు మనం సేవింగ్ అకౌంట్ కూడా మనం ఇక్కడ చేస్తున్నామండి. సేవింగ్ అకౌంట్ అంటే ప్రతి నెల మనం ఏదైనా మనం అమౌంట్ ని మనం దాచుకునే ప్రయత్నం చేస్తూ ఒక 12 నెలల తర్వాత ఒక అద్భుతం తరుగు లేకుండా కూడా మనం వస్తువు తీసుకునే అవకాశాన్ని ఈ యొక్క అనకాపల్లి బ్రాంచ్ లో మనం స్థాపించడం జరిగింది. అలాగే దీనితో పాటు ఈ 5 రోజులు కూడా, మొదటి 5 రోజులు డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. కావున అందరూ కూడా వచ్చి మన అనకాపల్లి బ్రాంచ్ PMJ jewellers ని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.